Nellore జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఉమ్మడి అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రచారం చేపట్టారు. పంట వీధి నుండి సత్రం సెంటర్, పెద్ద మసీద్ సెంటర్, నాగేంద్రపురం, టక్కే వీధుల మీదుగా ఈ ప్రచారం కొనసాగింది. చంద్రబాబు ప్రవేశపెట్టిన ఆరు సూత్రాలతో ప్రజలకు తెలుపుతూ అభివాదం చేస్తూ ప్రచారం ముందుకు సాగింది. అనంతరం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున సాయంత్రం నాలుగు గంటలకి ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ప్రజాగళం బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సభకు సంబంధించి స్థల సేకరణను ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి చంద్రబాబు నాయుడు వ్యక్తిగత సహాయకులు పరిశీలించారు. Nellorupalem junction, bypass road junction వద్ద ఈ రెండింట్లో ఒకచోట ప్రజాగళం బహిరంగ సభ నిర్వహించనున్నట్లు జిల్లా మరియు నియోజకవర్గ నాయకులు సభను జయప్రదం చేయాలని కోరారు.
ఆత్మకూరు నిరుపేదల పొద్దై పొడిసిండురా, కన్న తండ్రిలా ప్రజలకు సేవ.
ఈ మీడియా సమావేశంలో పెద్దలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ ఆంజనేయ రెడ్డి గారు, జనసేన ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి శ్రీధర్ గారు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పట్టణ ఇన్ఛార్జీలు, ఈరోజు ఈ ప్రచారంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాతోటి కలిపి వందలాది మంది ప్రచార యాత్రలో పాల్గొన్నటువంటి మిత్రులకు, ప్రధానంగా మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారం ఈ ఆత్మకూరు పట్టణంలో ఇప్పటి వరకు జరిగింది. మధ్యాహ్నం పైన ఏఎస్పేట మండలంలోని మండల కేంద్రం, ఇతర గ్రామాల దగ్గరికి మేము వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పెట్టడం ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు పట్టణానికి విచ్చేస్తున్నారు.
వారు వచ్చేటువంటి కార్యక్రమంలో జంక్షన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నియోజకవర్గ నలుమూలల నుంచి తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రానున్నారు. వేలాది మందితో చంద్రబాబు నాయుడు గారి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి సందేశాన్ని ఈ నియోజకవర్గ నలుదిక్కుల వ్యాపింపజేసే ప్రయత్నం ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరం కలిసి పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుంది. ఇరవై ఏడవ తారీఖు నాలుగు గంటలకు ఆత్మకూరు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించాలని ఉమ్మడి పార్టీల నాయకులు, అలాగే మా పార్టీ జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు ఇవాళ నిర్ణయించడం జరిగింది. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి ప్రచార యాత్ర ప్రజాగళం సభల నిర్వాహకులు వస్తున్నారు. వాళ్ళకి ముఖ్యంగా రెండు పాయింట్లు చూపిస్తున్నాం. ఒకటి నెల్లూరుపాలెం జంక్షన్, రెండవది ఆత్మకూరు బైపాస్కి సంబంధించినటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి జంక్షన్. ఈ రెండు జంక్షన్ల ద్వారా వాళ్ళు ఏది ఎంపిక చేస్తే దానిలో చంద్రబాబు గారి యొక్క సభని విజయవంతం చేయడానికి ఇవాళ మేమందరం కూడా సంసిద్ధులం అవుతున్నాం. మీడియా ద్వారా ఈ సమాచారం నియోజకవర్గమే కాదు జిల్లా నలుమూలలా వ్యాప్తింప చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.